అని నేను చెప్తాను.
సార్, జిల్లాలో అంతటా అట్లనే ఉంది సార్. ఇక బీజేపీ పార్టీ ఇక్కడ తాండూరులో కూడా రెండు వర్గాలు ఉన్నాయి అని చాలా పత్రికలు వస్తున్నాయి, అన్నిట్లో వస్తున్నాయి.
రెండే వర్గాల కాదే, ఓ గట్టి పార్టీ ఉంటే పది వర్గాలు ఉండాలి, పది పోటీలు ఉండాలి, కానీ కలిసి పని చేయాలి. తాండూరులో కూడా అంతే.
సార్ చివరి సార్ చివరిగా
అవును, మా ఇద్దరు వర్గం వాళ్ళ వర్గం మనం కలిసి కలిసి పనిచేస్తారేమా, పని కలిసి పనిచేయాలి. కానీ అన్ని వర్గాలు కలిసి వీడు వద్దు అంటే అప్పుడు ఏదో తప్పు, ఎవరిదో తప్పు ఉన్నది.
సార్ చివరిగా జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థి విషయంలో గందరగోళం ఏర్పడింది బీజేపీ పార్టీలో అని రాష్ట్ర వ్యాప్తంగా పొద్దునుంచి కూడా టీవీలో, పత్రికల్లో సెన్సేషనల్ కథనాలు వస్తున్నాయి.
గందరగోళం మా దగ్గర కాదయ్యా. అక్కడ వీళ్ళందరూ అంజన్ కుమార్ అంజన్ కుమార్ యాదవ్ వాళ్ళ ఫాదర్, ఆయన అంజన్ కుమార్ గౌడ్, అనిల్ కుమార్ గౌడ్ ఫాదర్ ఆయన రాజీనామా చేసే ఈయనకి ఎట్లా ఇస్తారని, ఈయనకు వీళ్ళు ఇయ్యలేదు, ఎంఐఎం ఇచ్చింది అంటే కాంగ్రెస్ టికెట్ ఎంఐఎం ఇస్తుందా?
అనిల్ కుమార్ గౌడ్ ఫాదర్
ఇది ఎక్కడదయ్యా? మా దగ్గర మా నిర్ణయం మేమే తీసుకుంటాం. మా దగ్గర ఇద్దరు ముగ్గురు క్యాండిడేట్లు ఉన్నారు. ఇద్దరు
ఎవరు కావచ్చు అనుకుంటారు సార్ మీరు? ఎవరు కావచ్చు?
పార్టీ చెప్పని ఎందుకు చెప్పాలి నేను? నా నాకు ఒక వ్యక్తి మంచిగా తెలుసు.
మీరేమైనా ప్రపోజ్ చేస్తున్నారు సార్?
నేను కాదు, మొన్న చేసినట్టు నేను నిన్న అరవింద్ ప్రపోజ్ చేసినట్టు నేను విన్నాను.
బొంతురామని మీ పార్టీ ఎంపీ ప్రపోజ్ చేశాడు.
అక్కడ ఫసీయుద్దీన్ అన్నాడు డిప్యూటీ మేయర్. నేను ఆ టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఆయన నాకు నాకు మంచి తెలుసు. ఆయన కూడా కాంగ్రెస్ నుండి ఇప్పుడు ఆయన నారాజు ఉన్నాడు. ఆ బంతి బొంతు రామ్మోహన్ ఏమో అప్పుడు కూడా నాకు తెలుసు, మేయర్ ఉండే, ఆయనకు ప్రభావం ఉంది. కానీ ఆయన నాన్ లోకల్ అండ్ ఆయన వస్తే గెలుస్తాడనే అభిప్రాయం కొంతమందికి ఉంది. అక్కడ ఇంతకుముందు కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యే ఉన్నాడు లంకా దీపక్ రెడ్డి, ఆయన కాడ పట్టున్నది. నేను అనుకునే ఈ నిర్ణయం ఒకటి రెండు రోజులైనా తీసుకుంటారు.